ప్రస్తుత తరుణంలో యువతలో క్రీడా స్ఫూర్తి అవసరమని, వారిలో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు కృషి చేస్తున్న నందమూరి బసవతారకం కమిటీ నిర్వాహకులు అభినందనీయులని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నందమూరి బసవతారకం మెమోరియల్ కమిటీ నారాయణరెడ్డిపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథులుగా విచ్చేసి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఎనిమిదేళ్లుగా నందమూరి బసవతారకం పేరుతో క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. యువకులు ఉత్సాహంగా ఇటువంటి క్రీడా పోటీల్లో పాల్గొనడం ద్వారా వారికి మానసిక ఉల్లాసంతో పాటు ఆత్మస్థైర్యం పెంపొందుతుందని అన్నారు. నారాయణ విద్యా సంస్థల్లో సైతం ఈ ఏడాది నుంచి విద్యార్థులకు పలు క్రీడా పోటీల్లో శిక్షణ ఇస్తున్నామన్నారు. క్రీడా పోటీల కమిటీ వ్యవస్థాపకులు జానా గిరిబాబు మాట్లాడుతూ నందమూరి బసవతారకం పేరుతో గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా క్రికెట్ టోర్నమెంట్లను నిర్వహిస్తున్నామన్నారు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నిర్వహించామని, నేడు దక్షిణ భారతదేశ స్థాయిలో టోర్నమెంట్ను నిర్వహించడం జరిగిందన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొని అత్యుత్తమ ప్రతిభను కనబరిచారని తెలిపారు. అనంతరం విన్నర్స్గా నిలిచిన ఏడో మైలుకు చెందిన ఎన్ఎస్ఆర్సీసీ జట్టుకు, అలాగే పున్నూరుకు చెందిన రన్నర్స్గా నిలిచిన జట్టుకు బహుమతులు అందజేసి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ఒకటో division corporator Jana Nagaraju Balakrishna, association అధ్యక్షుడు మంచికంటి సుధాకర్, కమిటీ సభ్యులు మునగాల రంగారావు, కోవూరు మధు, రాజగోపాల్ రెడ్డి, కిషోర్ బాబు, కె సుదర్శన్ రెడ్డి, గంగాధర్, రాజగోపాల్ రెడ్డి, గ్రామ పెద్దలు, క్రీడాకారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్పోర్ట్స్ క్రీడలు అనేవి చాలా వరకు మేము చదువుకునే రోజుల్లో, మా మేము చదువుకున్న జిల్లా పరిషత్ స్కూల్లోనే గన్నవరంలో, అప్పుడు టీచర్ మామూలు టీచర్ల కన్నా కూడా పీఈటీలు అంటే మాకు బాగా ప్రేమ ఉండేది. అయితే రాను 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 బాగా తగ్గిపోయింది. తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్స్ వల్లే. ఇప్పుడు మేము కూడా రివర్స్ అయ్యాం. ఓవరాల్ డెవలప్మెంట్ లేనిదే పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు, ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో క్రీడల్ని పెంపొందిస్తున్నాం. గ్రౌండ్స్ లేనిదే ఇప్పుడు స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడం లే. ఏ ఒక మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితమే నందమూరి తారక రామారావు ప్రపంచంలోనే ఎనభై రెండులో పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజిక్కించుకొని ప్రమాణ స్వీకారం చేజిక్కించు చేసిన రోజు నుంచి ఆ డేట్ని గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ఇందుకూరుపేట మండల ప్రజలకి, ఇక్కడ విద్యార్థులకి, ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి దీన్ని కంటిన్యూస్గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పెంచి ఇప్పుడు సౌత్ ఇండియా అంతా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇంత బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి, గిరికి అందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఏ ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ని స్థాపించి అభిమానం అంటే ఎట్లుంటుంది అనేది ఏ సినిమాలో నేను కృష్ణా ఫ్యాన్స్లో ఉండేవాడిని అప్పట్లో, మా గిరి ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉండేవాడు. ఏ ఆ పిచ్చి వేరు, ఇప్పట్లో అంత పిచ్చి ఉండి ఉండాలి తెలియదు కానీ ఏ ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పా పార్టిసిపేట్ చేసిన చెన్నై నుంచి, కర్ణాటక నుంచి, అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసిన టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్ సిసి వన్ వాళ్ళు వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందరినీ పిలుచుకొని కాంపిటేటివ్గా ఉండదని కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసినందుకు ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళకి కూడా అందరికి కూడా నేను ముఖ్యంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.